Audio Jungle.
జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని బోధన్ శాసనసభ్యులు P Sudarshan Reddy, collector T Vinay Krishna Reddy సందర్శించారు. కలెక్టర్ మాతా శిశు ఆరోగ్య కేంద్రం, క్రిటికల్ కేర్ యూనిట్లతో కూడిన భవన సముదాయాన్ని పరిశీలించారు. అనంతరం జీజీహెచ్లో ఆసుపత్రి పనితీరుపై సంబంధిత అధికారులతో ఎమ్మెల్యే, కలెక్టర్ సమీక్ష జరిపారు. ఒక్కో విభాగం వారీగా రోగులకు అందిస్తున్న వైద్య సేవలు, డాక్టర్లు, సిబ్బంది ఖాళీలు, అందుబాటులో ఉన్న సౌకర్యాలు, ఇంకనూ కొత్తగా సమకూర్చాల్సిన సదుపాయాలు తదితర వాటి గురించి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. వైద్య సేవలను మరింతగా మెరుగుపరచాలని, అవసరమైన అన్ని వసతులు సమకూర్చాలని సూచించారు. వివిధ వైద్య సేవల కోసం ప్రతిరోజు పద్దెనిమిది వందల నుండి రెండు వేల వరకు అవుట్ పేషెంట్ రోగులు జీజీహెచ్కు వస్తున్నారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని విభాగాల పనితీరు మెరుగుపడేలా చూడాలన్నారు. అన్ని విభాగాల్లో నూట ఎనభై మంది వైద్యులు, సరిపడా సిబ్బందితో పాటు అధునాతన వైద్య పరికరాలు అందుబాటులో ఉన్నాయని, ప్రజలు జీజీహెచ్ ఆసుపత్రి సేవలను వినియోగించుకోవాలని సూచించారు. ఎమ్మెల్యేతో రాష్ట్ర ఉర్దూ academy chairman Taher bin Hamdan, NUDA chairman Keshavenu, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Antimireddy Rajireddy, G G H superintendent doctor Srinivas తదితరులు పాల్గొన్నారు.